రద్దీని తగ్గించాలి, అదే నేపథ్యంలో వైకుంఠ ఏకాదశి నోడు స్వామివారి దర్శనం కూడా భక్తులకు కల్పించాలి. ఇది ఎలా సాధ్యమవుతుంది అనేది ఇక్కడ. కాకపోతే ఇక్కడ ముక్కోట ఏకాదశి పర్వదినాన వైకుంఠ ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకోవాలి అనేది భక్తుల కోరిక. ఆ కోరికను ఖచ్చితంగా ఆగమశాస్త్ర నిబంధనల ప్రకారం ఆ కోరికను తీర్చే బాధ్యత దేవాలయాల మీద ఉంటుంది. కొన్ని కొన్ని దేవాలయాల్లో ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం నుంచి దాదాపు 10 రోజుల పాటు వైకుంఠ ద్వారం ద్వారా స్వామివార్లను దర్శించుకునే అవకాశం కొన్ని కొన్ని దేవాలయాల్లో ఉంది అనేది గతంలో అలా ఆలోచించే అప్పుడు వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆ నిర్ణయం తీసుకున్నారు. అయితే దానికి సంబంధించి టోకెన్ల జారీ ప్రక్రియ అయితే ఆ కార్యక్రమాన్ని కొత్తగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు అదే తాజాగా Chandrababu నాయుడు గారు చెప్తున్నది ఏంటి, అసలు వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ముఖ ద్వారం ద్వారా దర్శనానికి టోకెన్లు ఉంటాయన్న సంగతే నాకు తెలియదని చెప్పారు ఆయన. అసలు టోకెన్లు ఇష్యూ చేస్తున్నారనేదే తెలియదు అనేది. అయితే ఇప్పుడు ఆ దర్శనం అయితే తీయడం అనేది కుదరదు. కాకపోతే మళ్ళీ యథావిధిగా ఒక రోజు 2 రోజులు మాత్రమే ఆ దర్శనానికి మళ్ళీ అనుమతిస్తారా? ఈ ఘటన జరిగిన నేపథ్యంలో ఇప్పుడు టీటీడీ పాలక మండలి ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది ఇక్కడ కీలకం. ప్రభుత్వ సూచనల మేరకు లేదంటే ఆగమ శాస్త్ర నిబంధనల మేరకు ఖచ్చితంగా ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనేది అర్థమవుతుంది. మళ్ళీ ఈ 10 రోజులనే తీసేసి 2 రోజులు మాత్రమే వైకుంఠ ద్వార దర్శనం పెడితే గనక ఇప్పుడు భక్తుల రద్దీని ఎలా నియంత్రిస్తారు, ఎలాగా కంట్రోల్ చేస్తారు అనేది కూడా కీలకం. కాకపోతే ఇక్కడ మఠాధిపతులు కానీ పీఠాధిపతులు కానీ స్వామీజీలు కానీ ఈ ఆగమ శాస్త్ర నిబంధనల ప్రకారం ఈ వైకుంఠం ద్వారా స్వామివారి దర్శనం ఎన్ని రోజులు చేసుకోవాలి, ఎన్ని రోజులకు అనుమతి ఇవ్వాలి అనేది ఏమైనా వాళ్ళతో చర్చిస్తారా, వాళ్ళతో మాట్లాడతారా, లేదంటే పాలక మండలే దీని మీద ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ 2022లో తీసుకొచ్చిన ఈ విధానాన్ని రద్దు చేసి పాత విధానాన్ని అమలు చేస్తారా అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.